ముప్పై మూడు సార్ల మనోడు ఢిల్లీకి పోయిండు. ఎందుకు పోతున్నావయ్యా అని జర్నలిస్ట్ వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటే, నేను రాష్ట్రానికి బడ్జెట్ కోసం పదే పదే వెళ్తున్నా అనుకుంటా రేవంత్ రెడ్డి మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ సందర్భాల పరంగా చూసుకుంటే రాష్ట్రానికి అట్లీస్ట్ ఒక లక్ష రూపాయలు లేకపోతుంది. ఏదైతే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అయితే ఉందో ఆ బడ్జెట్లో ఈసారి కూడా మనకు బడ్జెట్ రాలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి ఎందుకు పోతున్నావు? నేను పెట్టుబడులే లక్ష్యంగా, బడ్జెట్లే లక్ష్యంగా, రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా అనుకుంటా మనోనికి బోరు కొట్టినప్పుడల్లా ఏదో అత్తారింటికి పోయినట్టు ఢిల్లీకి పోతా ఉంటాడు. అది పోని వచ్చి రాని గెలిచిన కొందరు ఎంపీలు, కాంగ్రెస్లో ఎనిమిది మంది, బీజేపీలో ఎనిమిది మంది ఏం చేస్తున్నారయ్యా అంటే గుండు సున్నా. మళ్ళీ వీళ్ళు ఎందుకు ఎంపీ లైన్లో, ఇది రాష్ట్రానికి పూడ్చేది ఏముందో? గతంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా తీసుకురాలేదు, ఇప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు కూడా తీసుకురాలేని పరిస్థితి. దాముచ్చటిగో బడ్జెట్ రాలేదని మనం క్లియర్ కట్గా ఆ రోజు మొత్తానికి మనం చూస్తూనే ఉన్నాం, ఆ బడ్జెట్ సమావేశాలు మనం చూస్తూనే ఉన్నాం. అయినా కూడా రాలేదని రాలేదని క్లియర్ కట్గా అక్కడ అంతా అర్థమవుతా ఉంది. తెలంగాణ గురించి ప్రస్తావించనే లేదు. కానీ తెలంగాణకు వేల కోట్ల రూపాయలు వచ్చింది, బడ్జెట్ కాదు మామూలు బడ్జెట్ కాదు ఉంటా కిషన్ రెడ్డి గారు ఆ యొక్క సాటుబారు సవాళ్ళు ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే ఏమంటున్నాడంటే రాష్ట్రానికి లక్ష యాభై వేల కోట్లట కేంద్ర బడ్జెట్తో రాష్ట్రానికి ప్రయోజనం, మీడియాతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక చూసిలా దొందు దొందే దొంది దొందే. ఇక దేశగతి మార్చే అద్భుత బడ్జెట్ అట, సబ్బండ వర్గాల సంక్షేమ సంక్షేమమే ధ్యేయం, ప్రతిపక్షాలది అనవసర రాద్ధాంతం, బడ్జెట్పై బండి సంజయ్పై కామెంట్స్. ఇక చూసుకుంటే అవగాహన లేక మాట్లాడుతున్నారు, దేశానికి దిశను చూపే బడ్జెట్ ఇది, ఢిల్లీలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల. ఇక వీళ్ళే మాట్లాడుతున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఆ బడ్జెట్ సమావేశం గురించి మాట్లాడుకుంటున్నారు తప్ప రాష్ట్రానికి తీసుకొచ్చిన ఆ గుండు సున్నా గురించి మాట్లాడట్లేదు. ఏమంటున్నాడు, రాష్ట్రానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినార కిషన్ రెడ్డి గారు. ఇక నవ్వొస్తుంది నాకు అయ్యలు మాట్లాడుకుంటే. కానీ ఈడ చూసుకుంటే రాష్ట్రానికి బడ్జెట్ ఎంత వచ్చిందయ్యా అంటే ఇక చూసుకోవచ్చు మీరు, మరి నేను రాయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇంత పెద్ద గుండు సున్నా పెట్టిల్లు, రాష్ట్రానికి గుండు సున్నా వచ్చిందని చెప్తా ఉన్నాను. ఇక్కడ చూసుకుంటే యాభై లక్షల కోట్ల బడ్జెట్లో తెలంగాణకు వరుసగా రెండోసారి మొండి చేయి, ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులున్న గుండు సున్నా చుట్టిన మోడీ సర్కార్, ఎనిమిది మంది కాంగ్రెస్, ఒక ఎంఐఎం ఎంపీ ఉన్న నో యూస్. తెలంగాణ పదవే తెలంగాణ పదమే వినిపించకుండా బడ్జెట్ పూర్తి. హైదరాబాద్ను అసలు పట్టించుకొని కేంద్రము, బీహార్పై వరాల జల్లు, ఏపీకి భారీగా కేటాయింపులు. ఈ ముడుపులు బీహార్కి ఏపీకి మాత్రమే అందింది. తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ గుండు సున్నా అని చెప్పుకోవచ్చు.
ఇక చూసుకోవచ్చు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఇక పద్దుల లెక్కలు మొత్తం కేటాయించిన దేశానికి కేటాయించిన ఈ యొక్క ఎనిమిదోసారి బడ్జెట్ల ఈరోజు రాష్ట్రానికి కేటాయించింది ఏం లేదు. కానీ ఇగో భారతదేశానికి మొత్తంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో వాళ్ళు కేటాయించిన డబ్బు ఇది. ఇది దీని తగ్గట్టే ఏదయ్యా అంటే ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఊరుకుంటారా, అటు బీజేపీలు ఆ విధంగా అంటే రాష్ట్రానికి గుండు సున్నా, పదహారు మంది ఎంపీలు తెచ్చి తెచ్చింది ఇదే. జాతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేవు. మరోసారి కేంద్ర బడ్జెట్తో రుజువైంది. బీజేపీతో రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందాలు, కాంగ్రెస్ సీఎంగా ఉంటూ బీజేపీకి గులాంగిరి, ఇతర రాష్ట్రాల ఎంపీలకు నిధుల వరద, మన ఎంపీలు దద్దమ్మలా వ్యవహరించ దద్దమ్మలా వ్యవహరించారు. బీజేపీ కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి. కేంద్ర బడ్జెట్ పై కేటీఆర్ గారు ఆగ్రహం చూపారు. అదేవిధంగా హరీష్ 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 రావు గారి ముచ్చట చూసుకుంటే దేశం అంటే కొన్ని రాష్ట్రాలైనా కేంద్ర బడ్జెట్ బాధాకరం, రాజకీయ అవసరాలకే బడ్జెట్, ఎన్నికల ఉన్న రాష్ట్రాలకు వరాలు, ఎన్నికలు లేని రాష్ట్రాలపై వివక్షణ, ఎంపీలంతా ఏం చేస్తున్నారని హరీష్ రావు గారు మాట్లాడారు. దాని పరంగానే భారతదేశానికి మన రాష్ట్రానికి నాడు నేడు బడ్జెట్ రాలని పరిస్థితి. మరి అలాంటప్పుడు రాష్ట్రం నుంచి జిఎస్టీ కావాలి, రాష్ట్రం ఏవైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో వాటి అన్నిటి మీద పన్నులు విధించి ముప్పై రూపాయలకి దొరికే పెట్రోల్ ముప్పై రూపాయలకి దొరికే పెట్రోల్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూట ఆరు రూపాయలకు అమ్ముతా ఉన్నారు. మరి అంత దూరం వచ్చింది. ఈరోజు దాని నుంచి జిఎస్టీ అనుకుంటా నానా రకాల లేనిపో లెక్కలను వేసుకుంటూ ఈరోజు భారతదేశంలో ఉన్న నరేంద్ర మోదీ చేతులు అప్పచెప్తున్నాం. కానీ మరి సిగ్గు శరం పౌరుషం రోషం ఏమైనా ఉంటే ఈ రాష్ట్రానికి ఏవైతే ఈ రాష్ట్రం నుంచి వెళ్తున్న జిఎస్టీ కావచ్చు, ఈ రాష్ట్రం నుంచి నరేంద్ర మోడీ ఏదైతే పన్నులు విధిస్తా ఉన్నాడో ఆ పన్నులందరినీ బంద్ చేయాలి. అవన్నీ బంద్ చేసి మన రాష్ట్రాన్ని మనం చక్కదిద్దుకుంటే చాలు. దాన్ని కదా పౌరుషం అనేది, దాన్ని కదా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వారసుడు అనేది. ఈరోజు ఏపీకి బడ్జెట్ ఇస్తారు, బీహార్కి బడ్జెట్ ఇస్తారు, అంటే వాళ్ళు సపోర్ట్ చేసిళ్ళు. ఏ తెలంగాణ రాష్ట్రం ఎంపీలు ఏమైనా దద్దమ్మ లెక్క పడ్డరా? ఏ వీళ్ళు సపోర్ట్ చేయలేదా? ఎనిమిది మంది బీజేపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు కూడా సపోర్ట్ చేసిల్లే. నేను కట్టర్ కాంగ్రెస్ అనుకుని చెప్పుకుంటా తిరుగుతున్న రేవంత్ రెడ్డి కూడా కొంగు సాటని కాల ఆయన కూడా బీజేపీ అని రేవంత్ రెడ్డితో ములాఖాతులు మిలాఖాతులు అయ్యిండు. బడే భాయ్ చోటే భాయ్ అనే ప్రస్తావన కూడా జరిగింది. ఉడియంకమ్మ అట్లీస్ట్ ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి కదా పెట్టుబడి రాష్ట్రానికి. మా వాడు లేక లేక ముఖ్యమంత్రి అయినందుకు ముప్పై మూడు సార్లు ఢిల్లీకి పోయినందుకు ఒక లక్ష రూపాయలైనా అవరి అంకమ్మ అది పోని లాస్ట్గా ఆయన వేసుకుని పోయిన ఫ్లైట్ల జట్లు కిరాయిలైనా ఇవ్వాలి కదా. ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన స్పందించాడు. కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి ఏమో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఇచ్చిరంటారు. అదేవిధంగా పైన చూసుకుంటే మాత్రము ఆ బడ్జెట్ సమావేశాలు తెలంగాణ రాష్ట్రం గురించి ప్రస్తావించలే లేదు. అక్కడ ఉన్న ఎంపీలు కూడా మాట్లాడలేని పరిస్థితి, గమ్మున ఉండి చూసుకొని వచ్చేసిన పరిస్థితులు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. ఇక ప్రజలు వీళ్ళని ఎన్నుకునేంత వరకే kcr మాత్రమే దొరుకుతాడు. మరి అదేవిధంగా వీళ్ళు కేంద్రంలో కూడా ఏం మాట్లాడిన పరిస్థితి మిత్రులారా, మీకు కూడా అర్థం కావాలి. రాష్ట్ర సీఎం కానీ ఇక్కడైనా మారాలి, ముఖ్యమంత్రి అయినా మారాలి, ఏవైతే ఎంపీలు గెలిచిన వాళ్ళైనా మారాలి. ఏవైతే రాష్ట్రం నుంచి వెళ్ళే పన్నుల పరంగా రూపంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని రెక్కలోంచి ఏవైతే పన్నులు వసూలు చేస్తూ ఉన్నారో దాన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం స్వీకరిస్తూ ఉందో దాన్ని కూడా ఏం చేయాలంటే బంద్ పెట్టాలి. రేవంత్ రెడ్డి గారిని బుద్ధి తెచ్చుకొని రాష్ట్రం పైన ప్రయోజనాలు, రాష్ట్రాన్ని కాపాడే ప్రయోజనాలు చేయి, లేకుంటే రాజీనామా చేసి దిగిపో. మీ ఎంపీలకు కూడా అదే చెప్తున్నా, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలకు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలకు చెప్పేది ఒకటే, మీకు శాతన కాకపోతే దిగిపోండి. గతంలో మీరు ఇయ్యలేదు, ఈసారి ఎందుకు ఇయ్యట్లేదని నరేంద్ర మోడీతో కొట్లాడండి. అంతేగాని మీరు బడ్జెట్ ఇయ్యలేదు, ఏం చేద్దాం పక్క రూమ్లో పోయి ప్రెస్ మీట్లు పెట్టడం, ముచ్చట్లు పెట్టలు, ఇది కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదో మిమ్మల్ని మిమ్మల్ని kcr మీద పాట పాడడానికి అధికారం ఇయ్యలేదు. బడ్జెట్ తీసుకురండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని గెలిపించేసరికి బట్ డబ్బులే వేయలేదు, డబ్బులు ఇచ్చిన అంటాడు. ఇగో ఈ కిషన్ రెడ్డి డబ్బులే వేయలేదు, డబ్బులు ఇచ్చింది అంటాడు. అది లేదు ఇది లేదంటే ఆ బడ్జెట్ భవిష్యత్ అంటారు వీళ్ళిద్దరు. దొందు దొందే అన్నట్టుంది వీళ్ళెవరమ్మ.